హాయ్ అండి. సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే వెజిటబుల్ పలావ్‌ని అయితే ఈరోజు మీకు చూపిస్తున్నా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్‌లో ఉంది. రైతాతో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ప్రాసెస్‌లోకి వెళ్ళిపోతే ఫస్ట్ మీరు చేయాలనుకున్న ప్యాన్ని తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్‌ని యాడ్ చేసి నెయ్యి హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్‌ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చిని యాడ్ చేసి అవి బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని యాడ్ చేయాలి. తర్వాత మీరు యాడ్ చేయాలనుకున్న వెజిటబుల్స్‌ని కూడా వేసుకోవాలి. నేనైతే బీన్స్, ఆలు, బఠానీ వేస్తున్నా. అవి బాగా మగ్గిన తర్వాత పెరుగుని యాడ్ చేసుకుంటున్నా. పెరుగు వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత మనం తీసుకున్న రైస్‌ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే నార్మల్ రైస్‌తో చేస్తున్నా. రైస్‌ని యాడ్ చేసుకున్న తర్వాత ధనియా పౌడర్‌ని కూడా వేసుకోవాలి. తర్వాత మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి వాటర్‌ని తీసుకోవాలి. నార్మల్ రైస్ అయితే వన్ గ్లాస్ రైస్‌కి టూ గ్లాసెస్ వాటర్. అదే బాస్మతి రైస్ అయితే వన్ గ్లాస్‌కి one and half glass water తీసుకొని వేసుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్‌లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి అందులో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత లో ఫ్లేమ్‌లోకి టర్న్ చేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్‌లో ఉంచితే వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. పైన కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్‌లో ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.